రోజుకు కేవలం 1.50 చెల్లించి 10 లక్షల బీమా లేదా రోజుకు 2తో 15 లక్షల బీమాను పొందగల పథకాలను తపాలా శాఖ సామాన్య ప్రజల కోసం అందుబాటులోకి తెచ్చింది. ఆదిత్య బిర్లా క్యాపిటల్తో కలిసి ప్రవేశపెట్టిన ఈ ప్రమాద బీమా పాలసీలు తక్కువ ప్రీమియంతో ఎక్కువ ప్రయోజనాలను అందించి ప్రజలకు ఆర్థిక భద్రత కల్పిస్తున్నాయి. ఈ పథకాల కింద ప్రమాదవశాత్తు మరణిస్తే 10 లక్షలు లేదా 15 లక్షల బీమా, శాశ్వత వైకల్యం సంభవిస్తే పూర్తి బీమా మొత్తం వర్తిస్తాయి. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రిలో చేరితే 60,000 వరకు, ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేకుంటే 30,000 వరకు ఓపీ ఖర్చులు లేదా 10 ఉచిత కన్సల్టేషన్లు లభిస్తాయి. ప్రమాదం వల్ల కోమాలోకి వెళ్తే 1 లక్ష, ఎముకలు విరిగితే 1 లక్ష మరియు మానసిక సమస్యలకు 4 ఉచిత కన్సల్టేషన్లు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా ఇద్దరు పిల్లల విద్యా ప్రయోజనం కోసం గరిష్టంగా 1 లక్ష, అంతిమ సంస్కారాలకు 5,000, మృతదేహాన్ని తరలించడానికి 25,000 వరకు లభిస్తాయి. ఈ బీమా పాలసీని 18 నుంచి 85 సంవత్సరాల వయసు గలవారు తీసుకోవచ్చు. దీనికోసం ఆధార్ కార్డు మరియు దానికి లింక్ అయిన ఫోన్ నంబర్ అవసరం. దగ్గరలోని తపాలా కార్యాలయానికి వెళ్లి దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వైద్య పరీక్షల తర్వాత కొందరికి మాత్రమే ఇది వర్తిస్తుంది మరియు సాయుధ బలగాలకు ఈ పథకం వర్తించదు. ఈ పాలసీలు అధిక ప్రీమియంలు భరించలేని సామాన్య ప్రజలకు గొప్ప ఆర్థిక భద్రత కల్పిస్తాయి.